ఓం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమస్తే అమ్మ, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే. ఈరోజు మనం యోగ దర్శనంలోని సమాధి పాదంలోని పన్నెండవ సూత్రాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అభ్యాస వైరాగ్యాభ్యాం తన్నిరోధ అంటాడు. అభ్యాస వైరాగ్యాభ్యాం తన్నిరోధ. తన్ అంటే తత్, తత్ అంటే దానిని, నిరోధ ఆపగలుగుతాము. దేనిని ఆపగలుగుతాము అంటే దేని చేత ఆపగలుగుతాం. ఏదైతే చిత్తవృత్తులున్నాయో, విపర్యయము, వికల్ప, నిద్ర, స్మృతి ఉందో, ఇవన్నీ సత్వ రజః తమః ఈ త్రిగుణాతీతముగా చిత్తము నిర్మాణము జరగాలి అంటే దేని వలన సాధ్యము అంటే అభ్యాసము మరియు వైరాగ్యము అంటాడు. చిత్తమున గల అజ్ఞానము తొలగిపోవాలి అంటే, అజ్ఞానము ఎన్ని విధములు తెలుసుకున్నాము అంటే మహాతామిశ్రము, మోహము, ఈ సర్వ విధములైనటువంటి అజ్ఞానము నుంచి మనం బయటపడాలి అంటే ఏకైక ఉపాయము అభ్యాసము మరియు వైరాగ్యము అంటాడు. ఇక్కడ ఈ సూత్రమున ఏం చెప్తాడు అంటే చిత్తమున రెండు వృత్తులుంటవి. మొదటి నుండి మనం తెలుసుకుంటున్నాం, ఇప్పుడు కూడా నెమరు వేసుకుందాం. చిత్తమున రెండు వృత్తులున్నవి. ఈ రెండు వృత్తులు కూడా చాలా ప్రవాహముతో ఉండడానికి వీలుగా ఉంది. అంటే కేవలము బాహ్య వృత్తికే అంత బలం ఉంటదా అంటే కాదు. మనము గనక మన శక్తిని పెంచుకుంటే ఆధ్యాత్మిక వృత్తి కూడా ప్రబలం అవ్వచ్చు. చిత్తమున రెండు వృత్తులు ఉంటవి. అంటే చిత్తము రెండు వైపులా సమర్థంగా పనిచేయగలుగుతుంది. అనగా బాహ్య ప్రవృత్తిలో కూడా అది అంతే చురుకుతనముతో ఉంటది. దాన్ని గనక మనం నిరోధించగలిగితే ఆంతరిక ప్రవాహములో కూడా అది విజయమును సాధించగలుగుతది. అయితే ఇక్కడ పూర్వజన్మ సంస్కారం మీద ఆధారపడి ఉంది. చిత్తము యొక్క ప్రవాహము ఆధ్యాత్మికముగా నదిలాగా ప్రవహించాలి అంటే దానికి కాస్త పూర్వజన్మ సుకృతం ఉండాలి అంటాడు. అర్థమైందా? చిత్తమున ఆధ్యాత్మిక బీజాలు అనలేదు, ఆధ్యాత్మిక తీవ్ర ప్రవృత్తి నదిలాగా ఉండాలి అంటే దానికి ఏ జన్మ సంస్కారం కావాలన్నాడు? పూర్వజన్మ సంస్కారం. అది మనం తెలుసుకో. పూర్వజన్మ సంస్కారాలు ఆధ్యాత్మికంగా ఉంటేనే వర్తమానములో అదొక ప్రవాహ రూపములో ఉంటుంది. అర్థమైందా రిషి చెప్తున్న అభిప్రాయం? పూర్వజన్మలో ఆధ్యాత్మిక సంస్కారాలు ప్రబలముగా ఉంటే వర్తమానములో చిత్తమున ఆధ్యాత్మిక నదియే ప్రవహిస్తుంది. అంటే ఇప్పుడు దీన్ని మీరు వ్యతిరేకంగా తీసుకోండి. ఒకవేళ పూర్వజన్మ సంస్కారాలు భోగ ప్రవృత్తితో ఉంటే వర్తమానమున చిత్తమున ఏ నది ప్రవహిస్తుంది?
భోగాలు ప్రకృతి అవి ప్రవహిస్తుంది.
భోగ ప్రవృత్తి నదియే ప్రవహిస్తుంది.
భోగనది భోగనది
అర్థమైందా? రెండింటికి కూడా కారణము పూర్వజన్మ
సంస్కారాలు.
సంస్కారాలే అంటాడు. అది తీవ్రంగా ఉంది అన్నా పూర్వజన్మ సంస్కారమే, ఇది తీవ్రంగా ఉంది అన్నా పూర్వజన్మ సంస్కారం.
పూర్వజన్మ
అర్థమైందా? మరి ఇప్పుడు మేము మనం పూర్వజన్మలోకి వెళ్ళగలుగుతామా అంటే మనందరికీ తెలుసు, వర్తమాన జన్మనే ఏదో ఒక రోజు మరలా మనకి ఇది పూర్వజన్మగా మారుతుంది.
ఉమ్.
మారుతుంది.
అర్థమైందా? వర్తమాన జన్మ ఏదో ఒక సమయములో ఏమైపోతుంది? ఇది
జన్మగా మారుతుంది.
పూర్వజన్మ అయిపోతుంది.
అర్థమైందా? వర్తమాన స్థితి ఏదో ఒక రోజు పూర్వం అవుతుంది. దీన్ని మీరు ఇక్కడ భవిష్యత్తుగా తీసుకోకండి, మనం పూర్వము వర్తమానం తీసుకుంటున్నాం కాబట్టి వర్తమాన జన్మ ఏదో ఒక రోజు పూర్వ సంస్కారముతో అయిపోయినప్పుడు మన లక్ష్యం ఏమైతుంది? లక్ష్యం ఏమైతుంది అప్పుడు?
ఎటువైపు ఉండాలి అనేది తెలుసుకోవాలి అంతే.
అందుకనే వర్తమానమున మన చిత్తమున ఏ సంస్కారాలు ప్రబలంగా ఉన్నాయో దీన్ని ఇప్పుడు మనం పరిశీలించుకోవాలి. ఇంకోటి ఋషి ఏం చెప్తున్నాడు అంటే, పూర్వజన్మ సంస్కారాలు ఏవైతే భోగ ప్రవృత్తితో ఉన్నాయో, చాలా ఈ సూత్రాన్ని చాలా జాగ్రత్తగా నెమర వేసుకోండి. ఇప్పుడు మనం చిత్తమున రెండు ప్రవృత్తులు అన్నాం, ఒకటి ఆధ్యాత్మిక ప్రవృత్తి, రెండవది భోగ ప్రవృత్తి.
భోగ ప్రవృత్తి.
ఈ రెండు ప్రవృత్తులు ఏది ప్రబలంగా ఉందన్నా దానికి కారణం పూర్వజన్మ సంస్కారాలు అంటున్నా. అంటే వర్తమానములో ఒకటి శిథిలంగా ఉంది, మరొకటి ప్రబలంగా ఉంది అంటే దానికి కారణం మనం పూర్వజన్మ అంటున్నాడు. అయితే ఇక్కడ ఋషి ఏం చెప్తున్నాడు అంటే, మనం తల్లిదండ్రుల గర్భము నుండి వస్తున్నప్పుడు ఒకవేళ పూర్వజన్మ సంస్కారాలు భోగ ప్రవృత్తితో ఉంటే ఇక ఈ జన్మలో ఆ సంస్కారాల నదులే ప్రవహిస్తవి. వాటిని ఒక గురువు ద్వారా తెరుచుకోవలసిన అవసరం లేదు. అర్థమైందా? ఏవైతే ప్రకృతి పరమైనటువంటి ఐశ్వర్యాలు ఉన్నాయో ఆ ఐశ్వర్యాల యొక్క సుఖము కొరకు గురువు అవసరం లేదు. అందుకే నేడు మానవుడి యొక్క జీవన విధానం చూడండి.
మానవుడు చాలా భౌతికముగా అత్యధిక ఐశ్వర్యాలను అనుభవిస్తున్నాడు. మొత్తం భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలు చూసుకోండి. భూలోకములో అంటే మనం ఇంకొక లోకానికి వెళ్ళలేము ఇంకా, కానీ మనం ఒక భూమండలంని గనక మీరు ఒక గ్లోబ్ని ఎదురుగా పెట్టుకుంటే ప్రపంచమంతా ఏ ప్రవృత్తితో ఉంది? భోగ ప్రవృత్తితో ఉంది. దానికి ఆ విధముగా విద్య నేర్చుకోవడానికి, కళాశాలకి వెళ్ళడానికి, ఆ విధమైనటువంటి సంస్కారాలకి, ఆ విధమైన కోరికలకు గురువు అవసరం లేదు. అవి సహజమైన ప్రవృత్తిగా మారిపోయింది. కానీ పూర్వజన్మలో ఆధ్యాత్మిక ప్రవృత్తి కాస్త ఉంది స్మృతిలో. కానీ ఆశ్చర్యం ఏమిటి అంటే అవి విడుదలవ్వాలి అన్నా కూడా గురువు అవసరం. అర్థమైందా? భోగ ప్రవృత్తి సంస్కారాలకు పెద్దగా ప్రయత్నం అవసరం లేదు. పూర్వజన్మలో మనం ఆధ్యాత్మిక సంస్కారాలని చాలా ఉత్తమముగా వేసుకున్నాం. కానీ ఈ జన్మలో అటువంటి అనుకూలమైన తల్లిదండ్రులు లభించకపోయినా, గురువు లభించకపోయినా ఆ సంస్కారాలు మాత్రం విడుదలవ్వవు. అర్థమైందా సిద్ధాంతం? ఏమర్థమైంది?
చెడు చెప్పక కారణము వస్తది.
భోగవాసనలు అయితే తేలికగానే అంటుకుంటాయి. కానీ యోగ వాసన మాత్రం అనుకూలమైనటువంటివి వాళ్ళు దొరికినప్పుడే వికసిస్తాయి.
మంచి.
వికసిస్తవి. తల్లి తండ్రి ఆధ్యాత్మికంగా ఉండి గురువు ఉంటేనే అవి లోపల ఉన్నప్పటికీ కూడా, ఒకవేళ తల్లిదండ్రులు ఆధ్యాత్మిక ప్రవృత్తి గలవారు లభించకపోయినా, గురువు లభించకపోయినా ఆ సంస్కారాలు విడుదలవ్వవు. అర్థమైందా? అక్కడే చిన్న పరిశ్రమ ఉంది. ఎంత గొప్ప బీజాలు ఉన్నప్పటికీ కూడా గురువు లభించకపోతే ఆధ్యాత్మిక బీజాలు బయటకి రావు. కానీ భౌతిక సుఖాలు మాత్రం, భౌతిక ఐశ్వర్యాలు మాత్రం ఎటువంటి అంటే సామాన్య ప్రయత్నం, విద్యాలయానికి వెళ్ళాడు, మంచి ఉద్యోగం వచ్చింది, అయిపోయింది. మీరు చూడండి ఈరోజు యువతి యువకులకి ఏవైతే ఐ సుఖాలు తీసుకుంటున్నారో వాళ్ళకి ఎక్కడేం ట్రైనింగ్ లేదు, ఆ ప్రవృత్తి పెరిగిపోయింది. కారణం జన్మ జన్మతః వస్తున్నటువంటి ఏదైతే వివిధ శరీరాదుల యందు అనుభవిస్తున్నటువంటి ఇంద్రియ వాసన ఏదైతే ఉందో ఆ వాసన శరీరము స్థానము మారింది కానీ వాసన అయితే అదే ఉంటుంది గనక పెద్దగా కష్టం ఉండదు.
అదే పని
కానీ ఆధ్యాత్మిక ప్రవృత్తి ప్రబలమవ్వాలి అన్నా పూర్వజన్మ సంస్కారాలు ఎంత దృఢముగా ఉన్నప్పటికీ కూడా వర్తమానములో సరి అయిన గురువు లభించకపోతే అవి వికసింపబడడానికి వీలు పడదు. మరి ఈ ఇప్పుడు మనం ఏం చేద్దాం? మరి సంస్కారాలు వేసుకుందామా లేదా ఇక్కడే వాటిని మనం ప్రబలంగా మార్చుకుందామా?
వేసుకోవాలమ్మా.
బీజాలతో పాటు మన పురుషార్థం ఎంత ఉండాలి అంటే పూర్వజన్మ బీజాలు ఎంత బలంగా ఉన్నాయో బలహీనంగా ఉన్నాయో ఆ అంశాన్ని మనం పక్కన పెడితే ఇప్పుడు మన చిత్తమున ఆధ్యాత్మిక నది ప్రవహించేలాగా మనం రెట్టింపు పురుషార్థం
తీవ్రంగా చేయాలి.
చేసుకోవాలి.
చేసుకోవాలి. అర్థమైందా? దాన్ని ఏమన్నాడు? అభ్యాసం అన్నాడు. అభ్యాసం అంటే ఏంటి? ప్రాక్టీస్. అభ్యాసము అంటే నిరంతరము ప్రాక్టీస్. ఏమని? నేను ఆత్మను. నేనెవరిని? ఆత్మను. అమ్మ మాకు తెలుసు నేను దేహము కాదని మీరు అనుకుంటున్నాం, నన్ను కూడా అందులోనే పెట్టుకోండి. మనమందరము కూడా ఇలా కూర్చున్నప్పుడు ఉన్నంత ఆత్మజ్ఞానము వ్యవహారములో కాస్త మందముగానే ఉంటుంది. తీవ్రంగా ఉంటే స్థితి గొప్పదే. తీవ్ర స్థితి ఉంది, మేము చైతన్యులము అన్న స్థితి ఉంది అంటే మీ సాధన మంచిగా ముందుకు వెళ్తున్నట్టు. కానీ సాధన అప్పుడప్పుడు ఏమవుతుంది? మళ్ళీ మనం ఇతరులతో తీసుకున్నప్పుడు, అంటే సభ్య సమాజంలో ఉన్నటువంటి మనుషులతో తీసుకుంటే ఒక ఐదారు రోజులు వాళ్ళ సంపర్కంలోనే ఉంటే అప్పుడు మీ స్థితి వాళ్ళు మీరయ్యారా మీరు వాళ్ళయ్యారా అని చూసుకోవాలి. అర్థమైందా? మీరు వాళ్ళయ్యారా, వాళ్ళ ఆలోచనలు మిమ్మల్ని ప్రభావితం చేశాయా లేదా మీ ఆలోచనలు వాళ్ళని ప్రభావితం చేశాయా అనేది నిర్ణయం ఎవరి మీద ఉంది?
మన మీదే ఉంటదమ్మా.
వాళ్ళే తీసుకోవాలి.
అర్థమైందా? ఇది మనం గమనించుకోవాలి. అదే అంటాడు, చిత్తమున పూర్వజన్మ సంస్కారాలు ఏవి ప్రబలంగా ఉంటాయో అవే వర్తమానములో నది రూపములో ప్రవహించినప్పటికీ ఎక్కడ పురుషార్థం చెయ్యవలసి వస్తుంది అంటే చిత్తమున ఆధ్యాత్మిక బీజాలు చాలా ప్రబలముగా ఉన్నప్పటికీ అవి విడుదలవ్వాలి అంటే అతనికి ఎవరి సహాయం అవసరమైతుంది?
గురువు సహాయం అవసరం.
గురువుల గురువు సహాయం.
గురువు. గురువు సహాయము లేకపోతే ఆధ్యాత్మిక బీజాలు విడుదలవ్వవు. దానికి ఉదాహరణకి చూడండి, ఇప్పుడు స్వామి దయానందుడు ఉన్నాడు. స్వామి దయానందుని యొక్క బాల్యము తల్లిదండ్రులు చాలా ఆదర్శంగా గడపడానికి ప్రయత్నం చేశారు, దాన్ని మనం ఏమి కాదనం. కానీ అతనిలో కూడా ఏ ప్రవృత్తి ఉంది? మీరు దాన్ని నెగిటివ్ గా తీసుకోకండి. దయానందుని యొక్క చెల్లెలి మృత్యువు జరిగింది ఇంటిలో. అప్పుడు దయానందుడు ఎక్కడున్నాడు? చెల్లెలి యొక్క మృత్యు వార్త వినిపించుతున్నటువంటి సమయములో దయానందుడు ఎక్కడున్నాడు?
అవును. హ్మ్.
ఆ సమయములో
అవు. ఆ సమయంలో భోగంలోనే ఉన్నాడు ప్రవృత్తి.
భోగ ప్రవృత్తి
ప్ర ప్రవృత్తి.
అతను ఏ ఎక్కడున్నాడు అప్పుడు? దయానందుని యొక్క చెల్లెలు మృత్యువుకి గురవుతున్నప్పుడు, విరేచనాలతో ఆమె దుఃఖం అనుభవిస్తూ ఉన్న సమయములో దయానందుడు ఎక్కడున్నాడు?
అవును.
మూలశంకరుడుగా. ఆ కథ
వారందరి కు కుటుంబము అంతా ఆహ్, పౌరాణికంగా దాంట్లో
ఇంట్లోనే ఉన్నాడు.
ప్రకృతి
ఉన్నారు గదా!
మూలశంకర్
ప్రకృతి వైపు భోగ ప్రవృత్తి
వినడానికి వెళ్ళారు.
ఇంట్లోనే ఉంటాడు,
అక్కడ
భోగ ప్రవృత్తి వైపే ఉన్నారు.
కుటుంబంతో ఉంటాడు.
స్వామి దయానందుడు వాళ్ళ ఊర్లో బుర్ర కథ వినిపించే వాళ్ళు వచ్చారని ఆ ప్రాంగణములో కూర్చున్నారు. అక్కడికి సేవకుడు వచ్చి ఈ ఘటన గురించి చెబితే అందరు పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చారు. అంటే అప్పుడు దయానందుడు కూడా గ్రామస్తుల వలె ఏమి చూస్తున్నాడు? ఆ బుర్ర కథనే వింటున్నాడు. అర్థమైందా? కానీ దయానందుని యొక్క జీవితములో ఎప్పుడైతే విర్జానంద గురువు లభించాడో అప్పుడేమైపోయింది?
ప్ర అంటే ప్ర పూర్వజన్మలోని అన్నీ తనకు వికసింపబడ్డాయి.
పూర్వజన్మలో ఉన్నటువంటి ఏవైతే ఆధ్యాత్మిక బీజాలు ఉన్నాయో అవి ఎంత ప్రబలమైనవి అంటే ఆ అతని యొక్క అరవై సంవత్సరాలు నలభై సంవత్సరాల వరకు గురువు అన్వేషణలోనే ఉన్నాడు.
గురు.
కేవలం పది పదిహేను సంవత్సరాలలో అతను చేసినటువంటి ఏదైతే కార్యముందో అది సామాన్యమైనది కాదు. అంటే ఈ శక్తి ఎక్కడిది అంటే పూర్వజన్మ
సంస్కారాల
శక్తి. అర్థమైందా? పూర్వజన్మలో అంతటి గొప్ప శక్తిని ఆత్మలో పెట్టుకుని వచ్చాడు. గురువు లభించగానే ఆ తలుపులు ఏమైనాయి? తెరిచేయగానే ఇక నదిలాగా ఆధ్యాత్మిక జీవనం ప్రవహించుకుంటూ వెళ్ళిపోయింది. అతను ఒక్కడే ప్రవహింపబడ్డాడా అంటే అతని మార్గములో వెళ్తున్న వాళ్ళందరినీ కూడా ఆధ్యాత్మిక నదితో తడిపే వెళ్ళిపోయాడు. ఇప్పుడు బుద్ధుణ్ణి కూడా తీసుకోండి. బుద్ధుడు కూడా అప్పటి వరకు రాజభోగాలను అనుభవిస్తూ ఉన్నాడు తండ్రి నీడలో.
ఎప్పుడైతే తండ్రి నేను నీకు ఆ అభిషే రాజ్యాభిషేకం చేస్తాను అంటాడో అప్పటి వరకు బుద్ధుడు ఏ ఐశ్వర్యాలు అనుభవించాడు? తండ్రి రాజు గనుక రాజైశ్వర్యాలే అనుభవించాడు బుద్ధుడు. ఇక్కడ నేనేమి అధర్మంగా అనుభవించాడని చెప్పట్లేదు, సబ్జెక్ట్ ని మీరు డైవర్ట్ చేసుకోకండి, అర్థమైందా? ఏదైతే భౌతిక ప్రవృత్తి అన్నానో దానికి నేను మీకు ఉదాహరణలు ఇస్తున్నా. బుద్ధుడు కూడా జీవితంలో తండ్రి రాజు గనక అతను రాజైశ్వర్యాలను అనుభవిస్తున్నాడు. బాల్య దశంతా కూడా ఎంతో అంగరంగ ఐశ్వర్యాలతో పూర్తయింది. యవ్వనంలోకి వచ్చాడు, వివాహం చేసుకున్నాడు, తండ్రి కూడా అయ్యాడు. కానీ ఎప్పుడైతే రాజు కావలసిన సమయములో ఏమైంది? ఒక శవమును చూస్తాడు, ఒక వృద్ధుణ్ణి చూశాడు, అయిపోయింది. అతనిలో అనేక మార్పులు వచ్చినవి. ఇంకా ఎంత సత్యాన్వేషణ చేశాడు అంటే కొన్ని దేశాలే ధ్యాన దేశముగా మార్చగలిగాడు. అర్థమైందా? అంటే అంతటి శక్తి బుద్ధుని యొక్క ఆత్మలో పూర్వజన్మ నుండే అది ఆ ఆ స్థానాన్ని సంపాదించుకొని ఉంది. ఈ జన్మలో అవి విడుదలైనవి. ఏ ఆత్మ కూడా పురుషార్థము చెయ్యకుండా, గురువు సన్నిధి లభించకుండా ఆధ్యాత్మిక బీజాలు పడవు, వటవృక్షముగా మారవు. అది గుర్తించుకోండి. భౌతిక సుఖాల కొరకు, భౌతిక వృత్తి కొరకు ఆత్మ పెద్దగా పురుషార్థం చెయ్యవలసిన అవసరం
లేదు.
లేదు.
ఎందుకు అంటే ఏ యోనిలోకి వెళ్ళినా, అది చీమగా పుట్టినా, దోమగా పుట్టినా, జిల్ల పురుగ్గా పుట్టినా, అశ్వముగా పుట్టినా, ఏ యోనిలోకి వెళ్ళినా దానిలో ప్రాపంచిక సుఖాలు ఇంద్రియాల ద్వారా అల్ప సామర్థ్యముతోనో మహా సామర్థ్యంతోనో జీవాత్మ స్వీకరిస్తూనే ఉంటుంది. కనుక జీవాత్మకు భౌతిక ప్రవృత్తుల గురించి పెద్దగా శ్రమింపజేయవలసిన అవసరం
లేదు.
లేదు. ఆధ్యాత్మిక బీజాలు పడాలి అంటేనే చాలా శ్రమ
చెయ్యాలి.
చేయవలసి ఉంటుంది. అందుకే ఏమన్నాడు? త్రివిధ దుఃఖ అత్యంత నివృత్తి అత్యంత పురుషార్థ అంటాడు.
ధర్మార్థ కామ మోక్షానాం సద్య సిద్ధి అంట, చతుర్విధ పురుషార్థాలు తీసుకుంటా. కానీ కైవల్య ప్రాప్తి కొరకు, ఆత్మ స్వరూప స్థితి కొరకు, ఆత్మ దర్శనము కొరకు, పరమాత్మ సాక్షాత్కారం కొరకు జీవాత్మ ఏం చేయవలసి ఉంటుంది? సామాన్య పురుషార్థం చేస్తే
సరిపోదు.
సరిపోదు, తీవ్ర పురుషార్థం చెయ్యవలసిందే. అందుకే ఏమన్నాడు, ఏడు మెట్లు మీరెక్కండి, ఎనిమిదవ మెట్టు స్వయముగానే జీవాత్మ ఎక్కేయగలుగుతుంది. అందుకనే సమాధిలోకి వెళ్ళడం కష్టం కాదు, సమాధి వరకు వెళ్ళడంలోనే మన జీవిత యాత్ర
కష్టం.
మనం అనుకుంటాం, నేను యజ్ఞం చేస్తున్నా, నా దగ్గర ఉన్న ధనాన్ని నేను సమాజానికి మంచి మార్గానికి ఉపయోగిస్తున్నా, పరమాత్ముడు నాకిచ్చిన వాక్కు ద్వారా నలుగురికి మంచి చెబుతున్నా అని మనం అనుకుంటాం. కానీ ఒక పెద్ద కుండలో మంచి శుద్ధమైన నెయ్యి నింపి పెట్టాం. కుండ ఆకారముతో చాలా పెద్దగా ఉంది, చాలా పెద్దగా ఉంది కుండ. దాంట్లో శుద్ధమైన దేశీ ఆవు నెయ్యినే మనం కాచి వడబోసి పెట్టాం. కానీ ఆ చిత్ర ఆ కుండకి చిన్న కన్నం ఉందనుకోండి, ఏమవ్వచ్చు? ఇప్పుడు మీరు పైనుండైతే చక్కగా వస్త్రం కట్టేసి పెట్టారు, దానికి చిన్న కన్నం ఉంది, అగుపడనంత, మీ కంటికి కూడా కనబడనంత చిన్న కన్నం ఉంది. ఇప్పుడు ఆ కుండ నెయ్యి ఏమవ్వచ్చు చెప్పండి? ఏమేం అవ్వచ్చు?
కొంచెం కొంచెం కరిగి బయటకు వచ్చేస్తూ ఉంటుంది.
మెల్లిమెల్లిగా ఖాళీ అవుతూ ఉంటాయి.
ఖాళీ అవ్వచ్చు, ఇంకా ఇంకేమవ్వచ్చు?
మెల్లమెల్లగా కారిపోతుంది.
ఖాళీ అవ్వడం ఖాయం. ఇంకా ఏం అయ్యి ఉండొచ్చు? ఇంకా ఏం అవ్వచ్చు అక్కడ? మీరు గృహస్థులే కదా, ఇంకా ఏం జరగచ్చు?
చీమలు తింటాయి.
చీమలు కానీ ఏవైనా రావచ్చు.
ఆ చిన్న చిన్న మన కంటికి అగుపడని కొన్ని సూక్ష్మ జీవులు కూడా ఆహారముగా అక్కడ వచ్చి కూర్చుని ఆస్వాదించే అవకాశం ఉంది. చూస్తే కుండ ఎంత ఉంది? చాలా పెద్దది.
పెద్దగా ఉంది.
అలాగే మీ దాన ధర్మాలు, మీది చాలా పెద్ద ఎత్తున దాన ధర్మాలు చేశారు, పెద్ద ఎత్తున యశస్సుని పొందుతున్నారు సమాజంలో. కానీ సత్యం అనే ఒక చిన్న ప్రవృత్తి మీలో లేదనుకోండి, ఏమైపోతుంది?
సత్యాచరణ అనే ఒక చిన్న ప్రవృత్తిని మనం నెగ్లిజెన్స్ చేసేసామనుకోండి, అప్పుడు ఏమవుతుంది?
అంత ఖాళీ అయిపోతది కుండలాగా మొత్తం.
అర్థమైందా? నేతితో నిండిన కుండ ఎలా ద్రవ పదార్థము ఉన్నప్పటికి కూడా అది నెమ్మదిగా ఖాళీ అయిపోతుందో, అలాగే ఎంత ఎంత దాన ధర్మాలు చేసినా, ఎంత భక్తి మార్గములో ఉన్నా, ఎంత సమాజ ఉపకారము చేసినా మనలో సత్యం మాట్లాడే శక్తి లేకపోతే, సత్యమే కదా ఎవరు చూస్తున్నారు, ఇక్కడ ఎవరైనా వింటున్నారా అని మనం అసత్యం మాట్లాడితే కుండ ఎవరిది ఖాళవుతుంది? పక్కింటి వాళ్ళది కాదు, మన కుండనే ఖాళీ అవుతుంది. అలాగే సత్యం, అస్తేయం, ఒకరికి లభించవలసిన యశస్సు మనం యమనియమాలలో తెలుసుకోవాల్సిందేంటి? అస్తేయం, వేరే వాళ్లకు చెందవలసిన కీర్తిని కూడా మనము పొందే ప్రయత్నం చేస్తున్నాము అంటే అది కూడా మనము చేసిన మహా ఉపకార పుణ్య కార్యాన్ని ఈ చిన్న దోషము కూడా ఏం చేస్తుంది?
ఖాళీ చేసేస్తుంది.
ఖాళీ చేస్తుంది. అందుకనే అభ్యాసం నిరంతరము ఆత్మతో జీవించగలగాలి. ఆత్మస్వరూపముతో మన మనగడ సాగుతే మనం ఆత్మని దర్శించుకోగలుగుతాం, ప్రకృతిని దర్శించుకోగలుగుతాం, పరమాత్మని కూడా దర్శించుకోగలుగుతాము. వైరాగ్యం, ఈ సృష్టిలోని ప్రతి పదార్థము నిర్మాణము చేయబడి ఉంది. అది నా శరీరమైనా సరే, నా భర్త శరీరమైనా సరే, నా సంతాన శరీరమైనా సరే, ఈ విశ్వమంతా కూడా త్రిత్ సత్వరజ తమః పరమాణువుల చేత నిర్మాణము చేయబడి ఉంది. అది మీ సువర్ణము కానివ్వండి, వెండి కానివ్వండి, మీ భవనాలు కానివ్వండి, ఏదైనా సరే, మీ మనస్సే కానివ్వండి, ఇవన్నీ కూడా త్రిగుణాలతో ఉన్నది కనుక ఇది నశించబోయేది. అందుకే ఈ రోజు యశస్సు కానీ, ధనైశ్వర్యాలు కానీ, భయంకరమైన దుఃఖాలు కానీ మీ చుట్టూ ఉన్న దుఃఖము శాశ్వతము కాదు, ఐశ్వర్యాలు కూడా శాశ్వతము కాదు అన్న ఈ వైరాగ్యము గనక మనలో ఉంటే మనం చిత్త వృత్తిని ఆపి అనంతమైన ఆనందాన్ని అనుభవించగలుగుతాము. అంటే ఎంత జాగ్రత్తగా మన దినచర్య ఉండాలో, ఎంత ఏమి మాట్లాడుతున్నాం, ఏమి ఆలోచిస్తున్నాం, ఎక్కడ ఎవరితో ఏ పదం ఉపయోగిస్తున్నాము, వీటన్నింటి మీద గనక మనం గమనించుకోకపోతే మన దాన ధర్మాలు, మన యశస్సు ఇవన్నీ కూడా మన జీవిత లక్ష్యాన్ని ఏం చేస్తవి? కన్నముతో ఉన్నటువంటి కుండ వలె మన స్థితి ఉంటుంది. అందుకనే మనం బాహ్య ప్రవృత్తులని నిరోధించాలి అన్నా, ఆంతరిక ఆధ్యాత్మిక ప్రవృత్తులు విడుదలవ్వాలన్నా గురువు, స్వాధ్యాయము, సత్సంగము, ధ్యానము, నియమిత జీవితము, ఆత్మ నిరీక్షణ ఇదన్నీ ఉన్నప్పుడే మనం ఈ క్షేత్రంలో ముందుకు వెళ్ళగలుగుతాము అని ఈ సూత్రం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఓం శాంతి శాంతి శాంతి.